Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్రలో కుతుబ్ షాహీలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. కుతుబ్ షాహీల పరిపాలనకు సంబంధించి మంత్రులు వారి శాఖలను జతపరచండి. చూడండి, కుతుబ్ షాహీల పరిపాలనకు సంబంధించి మంత్రులు వారి శాఖలను జతపరచమని అడిగాడు. మీర్ జుమ్లా, మజుందార్, సర్లస్కర్, కొత్వాల్. ఈ వైపు ఆర్థిక మంత్రి, ఆడిటర్, నగర పోలీస్ అధికారి, సేనాధిపతి. మీర్ జుమ్లా అనగా ఎవరు, సర్లస్కర్, కొత్వాల్ అనగా ఎవరు? వీటిని జతపరచమని అడిగాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కుతుబ్ షాహీల పరిపాలనా విభాగాలు. కుతుబ్ షాహీల పరిపాలనా విభాగాలు సరైన క్రమంలో ఉన్నదాన్ని గుర్తించండి. పరిపాలనా విభాగాలు సరైన క్రమంలో ఉన్నదాన్ని గుర్తించండి. ఆన్సర్ తరఫులు, సర్కారులు, పరగణాలు, గ్రామాలు. హుస్సేన్ సాగర్ చెరువును చూడండి, హుస్సేన్ సాగర్ చెరువును మూసీ నదిపై మొదటిసారి వంతెనను నిర్మించిన సుల్తాన్ ఎవరు? హుస్సేన్ సాగర్ చెరువును మూసీ నదిపై మొదటిసారి వంతెన నిర్మించిన సుల్తాన్ ఎవరు? Answer Ibrahim Qutb Shah. Next question, Qutb షాహీల కాలం నాటి ప్రముఖ నిర్మాణాలు వాటి నిర్మాతలను జతపరచండి. ఈ వైపు నిర్మాణాలు, ఈ వైపు నిర్మాతలను ఇచ్చాడు. జామా మసీద్, గోషామహల్, తారమతి బారాదరి, పురానాపుల్ వంతెన. మరొక సైడు నిర్మాతలను ఇచ్చాడు చూడండి, అబుల్ హసన్ తానీసా, అబ్దుల్లా కుతుబ్ షా, మహమ్మద్ కులీ కుతుబ్ షా, ఇబ్రహీం కుతుబ్ షా. వీటిని జతపరచమన్నాడు. నిర్మాణాలు నిర్మాతల్ని జతపరచమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు సాహిత్యకారులు ఎవరిని మల్కీబా రామునిగా కీర్తించారు? మల్కీబా రామునిగా ఎవరిని కీర్తించారు? Answer Ibrahim Qutb Shah. Next question, Qutb షాహీల పాలనకు సంబంధించి కింది వాటిలో సరికాని జత ఏది అన్నాడు. కుతుబ్ షాహీల పాలనకు సంబంధించి సరికాని జతను అడిగాడు. ఇక్కడ సరికాని జత ఒకసారి చూస్తే దబీర్ శాంతి భద్రతల అధికారి అనేది సరికాంది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, Sukha Saptati గ్రంథాన్ని వివిధ పండితులు వివిధ భాషల్లో రచించిన గ్రంథాలను జతపరచండి. శుక సప్తతి గ్రంథాన్ని వివిధ పండితులు వివిధ భాషల్లో రచించిన గ్రంథాలను జతపరచండి. చూడండి, గవాసి, జియా నక్షాబి, కదిరీపతి, చింతామణి భట్. ఈ వైపు భాషల్నిచ్చాడు. పర్షియన్, సంస్కృతం, తెలుగు, ఉర్దూ ఇచ్చాడు. చూడండి, శుక సప్తతి గ్రంథాన్ని వివిధ పండితులు వివిధ భాషల్లో రచించిన గ్రంథాలు. ఆన్సర్ ఆప్షన్ 4 అనేది సరైన జత.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. ఈ వైపు గ్రంథాలు ఇచ్చాడు, ఈ వైపు అవి తెలియజేసేది ఇచ్చాడు. చూడండి, భామకలాపం, సుగ్రీవ విజయం, నృత్యరత్నావళి, యాయతి చరిత్ర. ఈ వైపు అవి తెలియజేసేది ఇచ్చాడు. పేరిని నృత్యానికి ప్రామాణికం, కూచిపూడి నృత్యానికి ప్రామాణికం, తెలుగులో తొలి యక్షగానం, తొలి అచ్చ తెలుగు కావ్యం. వీటిని జతపరచమని అడిగాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, సుల్తాన్లు సరైన క్రమంలో అమర్చండి. సుల్తాన్లను సరైన క్రమంలో అమర్చండి. మహమ్మద్ కుతుబ్ షా, మహమ్మద్ కులీ కుతుబ్ షా, అబ్దుల్లా కుతుబ్ షా, ఇబ్రహీం కుతుబ్ షా. చూడండి, కుతుబ్ షా రాజులను, కుతుబ్ షాహీలను వరుస క్రమంలో అమర్చండి అన్నాడు. కుతుబ్ షాహీలను వరుస క్రమంలో అమర్చండి అన్నాడు. ఆన్సర్ ఇక్కడ చూడండి డిబిఏసి. నెక్స్ట్ క్వశ్చన్, కుతుబ్ షాహీల కాలంలో వజ్ర పరిశ్రమకు చెందిన ప్రాంతాలను గుర్తించండి. వజ్ర పరిశ్రమకు చెందిన ప్రాంతాలను గుర్తించమని అడిగాడు. ఆన్సర్ ఏబిసి, వజ్రకరూర్, కొల్లూరు, పరిటాల. కుతుబ్ షాహీల కాలం నాటి సామాజిక పరిస్థితుల్లో సరైన వాటిని గుర్తించండి. కుతుబ్ షాహీల కాలం నాటి సామాజిక పరిస్థితుల్లో సరైన వాటిని: మహిళలకు పూర్తి స్వాతంత్రం ఉండేది, సతి గురించి ఎలాంటి ప్రస్తావన లేదు, సమాజంలో బాల్య వివాహాలు, పరదా పద్ధతి ఉండేది, వ్యభిచారం ఒక వృత్తిగా కొనసాగింది. వీటిలో సరైనవి అడిగాడు. సరైన ఒకసారి చూస్తే చూడండి, బాల్య వివాహాలు, పరదా పద్ధతి ఉండేది, సమాజంలో బాల్య వివాహాలు, పరదా పద్ధతి ఉండేది, వ్యభిచారం ఒక వృత్తిగా కొనసాగేది. ఇవి రెండు మాత్రమే సరైనవి. జతపరచండి. చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ జతపరచండి. జంషిద్, మహమ్మద్ కులీ, మహమ్మద్ కుతుబ్ షా, ఇబ్రహీం కుతుబ్ షా. చూడండి, వారి పరిపాలన సంవత్సరాలను, పరిపాలన ప్రారంభించిన సంవత్సరాలను అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, హైదరాబాద్లో మాసాబా చెరువును ఎవరు నిర్మించారు? ఆన్సర్ అయాత్ బక్షీ బేగం. కింది వారిలో హైదరాబాద్ నగరాన్ని భూమిపై స్వర్గం అన్న చరిత్రకారు. హైదరాబాద్ నగరాన్ని భూమిపై స్వర్గం అన్న చరిత్రకారుడు ఎవరు? ఆన్సర్ నక్విమ్ సైఖాన్. కుతుబ్ షాహీల గురించి కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, కుతుబ్ షాహీల గురించి ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైనవి. కుతుబ్ షాహీలు కారాకూనిల్ తెగకు చెందినవారు. కుతుబ్ షాహీలు హందన్ ప్రాంతానికి చెందినవారు. కుతుబ్ షాహీలు పార్సీ భాషను అధికార భాషగా కొనసాగించారు. కుతుబ్ షాహీలు సున్నీ మతాన్ని అవలంబించారు. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి గనక చూస్తే ఏబిసి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి.
నెక్స్ట్ క్వశ్చన్, కవులు రచనలు జతపరచమని అడిగాడు. చూడండి, ఇక్కడ జతపరచండిలో కవులు రచనలు ఇచ్చి జతపరచమన్నాడు. ఈ వైపు కవులనిచ్చాడు, రుద్రకవి, కామినేని మల్లారెడ్డి, సారంగ తమ్మయ్య, ఎల్లారెడ్డి సోమయాజి. ఈ వైపు రచనలు ఇచ్చాడు, జనార్దనాష్టకం, షట్చక్రవర్తి చరిత్ర, వైజయంతి విలాసం, బ్రహ్మోత్తర ఖండం. వీటిని జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కుతుబ్ షాహీల పాలనకు సంబంధించి జతపరచండి. కుతుబ్ షాహీల పాలనకు సంబంధించి కింది వాటిని జతపరచండి. కులకర్ణి అంటే ఎవరు, ఫౌజ్దార్ అంటే ఎవరు, సర్ సిమ్తా ముకుద్దం అంటే ఎవరు అని జతపరచమన్నాడు. ఈ వైపు ఇచ్చిన వాటిని చూస్తే సర్కారు పాలకుడు, గ్రామాధికారి, గ్రామ అకౌంటెంట్, తరఫ్ పాలకుడు జతపరచమన్నాడు. ఆన్సర్ ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో తెలుగు ప్రాంతాలన్నీ ఏ వంశ రాజుల కాలంలో ఒకే రాజ్యం కిందకు వచ్చాయని చెప్పవచ్చు? తెలుగు ప్రాంతాలన్నీ ఏ రాజుల కాలంలో ఒకే రాజ్యం కిందికి వచ్చాయని అడిగాడు. ఆన్సర్ కాకతీయులు, కుతుబ్ షాహీలు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైనవి అడిగాడు స్టేట్మెంట్లలో. కాకతీయులు గోల్కొండలో మట్టి కోటను నిర్మించారు. కుతుబ్ షాహీలు గోల్కొండలో మట్టి కోట స్థానంలో బలమైన రాతి కోటను నిర్మించారు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు కూడా సరైనవి. అక్కన్న మాదన్నల హత్యకు కారకులైన వారిని గుర్తించండి. అక్కన్న మాదన్నల హత్యలకు కారకమైన వారిని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన వారందరూ అక్కన్న మాదన్నల హత్యకు కారకులే. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్రలో భాగంగా కుతుబ్ షాహీల రాజవంశంలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరొక టాపిక్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.